చేశాను. కేజీఎఫ్ మైనింగ్ మారిగాని ఇక్కడ మైనింగ్ చేసే పరిస్థితికి వచ్చారు. అవన్నీ చూపించాను. అంటే మూడేళ్లలో పెద్ద ఎత్తున లూటీ చేస్తే అది ఆపడానికి నాకు దేవుడు కనపడ్డాడు. నేను లెటర్ రాస్తే పట్టించుకోరు. Then I have to write letters continuously. మా వాళ్ళ పంపించాలంటే భయం, మా వాళ్ళకి కొడతారు, కేసులు మా మీదనే పెడతారు మళ్ళీ. అంటే ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడడానికి ఎన్ని విధాల అవస్థపడ్డామో అన్ని విధాల అవస్థపడ్డాం. అయినా కూడా కోఆపరేషన్ రాలేదు, దోపిడీ మాత్రం ఆగలేదు, ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, ఇంకో పక్క గ్రనైట్, సిలికా శాండ్, గ్రావెల్ ఇవన్నీ ఫారెస్ట్ ఏరియాలు. ఇక్కడ ఇది కుప్పం ద్రవిడ యూనివర్సిటీ. ద్రవిడ యూనివర్సిటీలో illegal mining, can you imagine? అది కూడా ఆపలేకపోయాం. అక్కడ ఒక రిజిస్ట్రార్, ఒక వైస్ ఛాన్సలర్ ఉంటారు. ఏమనాలి వాళ్ళని? అంటే ఎంత భయంకరమైన వ్యక్తులు, ఎక్కడికి పోయింది పరిపాలన, ఎంత జరిగిందో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. గ్రావెల్ ఈస్ట్ గోదావరి మీరు చూడండి ఎట్లా కొట్టేశారు. దానిపైన పాప రామకృష్ణ అనేటప్పుడు మా పార్టీలో ఉండేటప్పుడు బీజేపీ ఎమ్మెల్యే అయ్యాడు. ఎన్ని కేసులు పెట్టాలని కేసులు పెట్టారు అది మీద. ఇంకొక పక్కన సిలికా శాండ్ నెల్లూరు, మన చంద్రమోహన్ రెడ్డి పెద్ద ఇష్యూ చేసి అక్కడంతా పెద్ద ఫైట్ చేశాడు. క్వార్ట్జ్ నెల్లూరు అటు చూడండి ఎంతవరకు లాగిచ్చేశారంటే ఇష్టానుసారంగా దోపిడీ చేశారు. నెక్స్ట్, దీనివల్ల దగ్గర దగ్గర పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇన్ఎఫిషియంట్ మినరల్ అడ్మినిస్ట్రేషన్ తొమ్మిది వేల ఏడు వందల యాభై, ఇన్ఎఫిషియంటే కాదు కొల్యూషన్. అదే మరి free sand policy, illegal sand mining operations ఆరు వేల తొమ్మిది వందల నలభై, ఇంకా ఎక్కువే ఉంటుంది, అది మినిమం మోడెస్టీ ఫిగర్ అది. Non recovery of pending dues from sand contractor పదకొండు వందల అరవై ఏడు కోట్లు. Revenue loss due to outsourcing of mineral permits వెయ్యి కోట్లు. Non recovery of pending dues from S C C contractors రెండు వందల ఇరవై కోట్లు. మొత్తం కలిసి పంతొమ్మిది వేల నూట ముప్పై ఏడు కోట్లు. Damage due to environmental violations are unquantifiable, అది థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్ ఉంటే ఉండొచ్చు. ఈ వైలేషన్స్ వల్ల జనరేషన్స్ టుగెదర్ సఫర్ అవుతారు. వాతావరణం ఇంబ్యాలెన్స్ కావడం, పర్యావరణం దెబ్బతినడం, ఇవన్నీ కూడా జరిగే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున సఫర్ అయ్యారు. నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, ఈ సంపద మీది, ఈ సంపద పరిరక్షించుకునేది ఒక బాధ్యత. ఎవరికైనా ఇచ్చినా డిస్క్రీట్గా వాళ్ళు వాడుకోవాలి, రూల్స్ ప్రకారం వాళ్ళు వాడుకునే హక్కు వాళ్ళకుంది. ఈ మధ్య కాలంలో ఎవరైనా సరే మీది కడాన మెటల్ క్వారీ కూడా బలవంతంగా లాక్కున్నారు. మెటల్ క్వారీ బలవంతంగా లాగేసుకున్నారు. ఇలాంటి చాలా అరాచకాలు జరిగాయి. ఎక్కడెక్కడ అరాచకాలు జరిగాయో అవన్నీ ముందుకు రండి. మీ యొక్క క్వారీ మీకే ఇస్తాం, మీరు ఆపరేట్ చేసుకోండి, ధర్మబద్ధంగా ముందుకెళ్ళండి, చట్ట ప్రకారం పనిచేసుకోండి. మీకు పూర్తిగా రక్షణ ఉండే బాధ్యత మాది. మా ప్రభుత్వం పూర్తిగా అండగా ఉంటాం, మేము చేస్తామని మరొక్కసారి అందరికి హామీ ఇస్తున్నా, పిలిపిస్తున్నా. వీళ్ళు చేసినటువంటి పర్యావరణ ముప్పు కానీ, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా అనలైజ్ చేస్తాం. అనలైజ్ చేసి ఎంత పెద్దవాళ్ళైనా సరే కఠినంగా శిక్షిస్తాం, చట్ట ప్రకారం అందరినీ కూడా పనిష్ చేస్తాం. నెక్స్ట్, ఇక్కడ కొన్ని ఫోటోలు ఇచ్చాం. మీరు చూసే quartz Nellore, silica sand Nellore, gravel East Godavari, అక్కడ quartz Nellore, quartz Nellore Chandramohan Reddy fight చేసి చేశాడు. ఇవన్నీ వేరియస్ ఫోటోస్. నెక్స్ట్, ఇక్కడ కూడా గ్రనైట్ ప్రకాశం, గెలాక్సీ గ్రనైట్కి నేను పోరాడిన విధానం నాకు ఇప్పుడు కూడా జ్ఞాపకం ఉంది. అలాంటి గ్రనైట్ అంతా కూడా హస్తగతం చేసుకున్నారు. Gravel Kakinada, quartz Nellore, laterite Anakapalli, gravel Krishna, ఇవన్నీ కూడా ఇష్టానుసారంగా వెళ్ళాయి. నెక్స్ట్, అక్కడ ఇంకొక విషయం కూడా, పోలవరం రైట్ బ్యాంక్ కెనాల్ దగ్గర దగ్గర ఎంత లాస్ అంటే దానికి ఎవరు ఎస్టిమేట్ చేశారు? ఎనిమిది వందల కోట్ల రూపాయలు విలువ చేసే గ్రావెల్ని తోలేశారు. అంటే అది ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ అని చెప్పే ఈజీ, కానీ ఒక కాలువకి బండ్ కడతాం, బండే తీసుకెళ్ళిపోయారు, గట్టును లాక్కెళ్ళిపోయారు, కొట్టేసుకుని పోయారు. ఇప్పుడు ఎవరు నువ్వు కాదు కదా, పేర్లన్నీ వస్తాయి. ఇప్పుడు ఒక పేరు చెప్పి ఒక పేరు చెప్పకపోతే పాపం చాలా మంది బాధపడతారు. నేను ఒకరిద్దరు పేర్లు చెప్పదలుచుకోలేదు. ఎవరు చేశారో అందరికీ వర్తిస్తుంది. ఇది ద్రోహం అవునా కాదా? ఇది మామూలు ద్రోహం కాదు, మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైనా కానీ వరదలు వస్తే ఏ విధంగా ప్రొటెక్ట్ చేస్తావు ఆ కాలువని?
అంటే ఎంత దౌర్జన్యం, లేకుంటే అరాచకం, లేకుంటే వీళ్ళకి ఇంకా ఇష్టానుసారంగా చేయడం, పొగరెక్కి ఏం చేసినా జరిగిపోతుందని కడాన కాలవ బండును కూడా దువ్వేసే పరిస్థితికి వచ్చారంటే వరదలు వచ్చినా లేకుంటే వర్షాలు వచ్చినా ప్రమాదకరమైనటువంటి విషయం ఇది.
మీరు పోలవరం చెప్తున్నారు, అమరావతి.
అమరావతి గ్రావెల్ని దువ్వేశారు, రోడ్డు మీద ఉండే మట్టిని లాక్కు వెళ్ళిపోయారు. ఇంకా వీళ్ళని చూద్దాం. ఇకపోతే ఫారెస్ట్ ఏరియాలో కూడా రెడ్ స్మగ్లింగ్, రెడ్ శాండర్స్ పెద్ద ఎత్తున జరిగారు. దీనివల్ల ఇల్లీగల్ మైనింగే కాకుండా ఇవన్నీ కూడా ఫారెస్ట్ ల్యాండ్ అన్ని ఇది చేశారు, మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ ఇది చేశారు. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే లార్జ్ స్కేల్ స్మగ్లింగ్ జరిగింది. అది కూడా చేయడం కూడా చాలా సిస్టమేటిక్గా నేరస్తులు ఎట్లా చేస్తారంటే, ఫస్ట్ ఇక్కడ రెండు వందల ముప్పై మంది తగ్గించేశారు, వేకెన్సీలు పెట్టారు, నాలుగు వందల అరవై మూడు మందులు. మనుషులు లేకపోతే స్మగ్లర్స్ యథేచ్ఛగా దోచకపోవచ్చు. అక్కడి నుంచి ఏం చేశారంటే నాలుగు ఎఫ్బిఓస్ని, ఐదు ఎఫ్ఆర్ఓస్ని ఆన్ డ్యూటీ పంపించారు. ఎక్కడికి పంపించారు? శ్రీకాకుళం పంపించారు. మీరు అక్కడ పోయి డ్యూటీ చేయండి, మేము ఇక్కడ స్మగ్లింగ్ చేసుకుంటామని. అక్కడ ఉండే ఆఫీసర్లందరినీ ఇట్లా పంపించారు. ఇంకొక పక్క బడ్జెటరీ ప్రొవిజన్స్ ఇవ్వకుండా నిలిపేశారు. డబ్బులు లేకపోతే బయట కూడా తిరగలేరు, వీళ్ళకి వెహికల్స్ కూడా ఉండవు, అది చేశారు. ఇవన్నీ చేసి పంతొమ్మిది ఇరవై మూడు ఎనిమిది వందల ముప్పై ఆరు మెట్రిక్ టన్నులకు మాత్రం అమ్మగలిగారు. అంత మునుపు ఆరు వేల మెట్రిక్ టన్నులు అమ్మాం. అంటే మొత్తం వచ్చినదంతా కూడా వీళ్లే స్మగ్లింగ్ చేసుకొని వేరే వేరే దేశాలకు, ముఖ్యంగా చైనాకు తీసుకుపోయే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్ దీని విలువ కూడా మీరు చూస్తే పద్నాలుగు నాలుగు వందల నలభై ఒక్క కోట్లు మాత్రమే వచ్చినా చేశారు. పద్నాలుగు పంతొమ్మిది అయితే పదహారు వందల ఇరవై మూడు కోట్లు ఇచ్చాం, అప్పుడు తీసుకో రెవెన్యూ వచ్చింది. దాంట్లో ట్వంటీ సెవెన్ పర్సెంట్ మాత్రం చేయగలిగారు. పదహారు వందల ఇరవై మూడు కోట్ల రూపాయల ఆదాయం పద్నాలుగు పంతొమ్మిది వస్తే పంతొమ్మిది ఇరవై నాలుగు నాలుగు వందల నలభై కోట్లు వచ్చింది, నలభై ఒక్క కోట్లు వచ్చింది. దీని పర్సంటేజ్ చూస్తే ఇరవై ఏడు పర్సెంట్. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, స్మగ్లింగ్ చేయడాన్ని ప్రోత్సహించారు. స్మగ్లర్స్కి ఒక డెన్గా తయారైంది. అక్కడి నుంచి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసే పరిస్థితికి వచ్చారు. ఈ డబ్బులు తీసుకొని ఈ ఆదాయంతో రాజకీయంగా వీళ్ళ ఇష్ట ప్రకారం పెత్తంగా పెత్తనం చేసే పరిస్థితికి వచ్చారు. కడాన స్మగ్లర్ అరెస్ట్ అయిన వ్యక్తి చిత్తూరు ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేసే పరిస్థితికి వచ్చాడు.
అందరినీ బెదిరించే పరిస్థితికి వచ్చాడు. ప్రజలు విజ్ఞతతో ప్రవర్తించారు, చిత్తు చిత్తుగా ఓడించారు. అంటే ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంకా ప్రపంచానికే ఆదర్శంగా ఈయన స్మగ్లింగ్ చేసుకోవచ్చు, ఇంకా కాంటాక్ట్స్ అన్ని ఎస్టాబ్లిష్ చేయొచ్చు. వీళ్ళు ఏమనాలైతే నాకు అర్థం కాలేదు. ఇక్కడ చూస్తే అప్పట్లో మూడు వేల తొంభై ఎనిమిది వెహికల్స్ అరెస్ట్ చేస్తే వీళ్ళు వచ్చిన తర్వాత పద్నాలుగు వందల పదకొండు వందల నాలుగు, పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు మందిని ఇప్పుడు అరెస్ట్ చేస్తే వీళ్ళు వచ్చిన తర్వాత నాలుగు వేల రెండు వందల నలభై ఆరు మందిని మాత్రం అరెస్ట్ చేశారు, అమాయకులు కొంతమందిని. ఈ విధంగా మొత్తం చేసే పరిస్థితికి వచ్చారు. స్మగ్లింగ్ అనేది చాలా ప్రమాదకరమైంది. స్మగ్లర్స్ని ఎంకరేజ్ చేయడం చాలా డేంజరస్ ట్రెండ్, ఇది సమాజానికి చాలా ప్రమాదం. నెక్స్ట్, ఇక్కడ illegal mining encroachments in forest area Punganur Karveti నగరంలో ఏదైతే ఫారెస్ట్ ఏరియాలో ఆరు పాయింట్ ఏడు రెండు ఐదు హెక్టార్లు పర్మిషన్లు ఇవ్వడం, ఇంకో పక్క కార్వేటి నగరంలో పంతొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది ఒక హెక్టార్ని పర్మిషన్ ఇవ్వడం, పల్నాడు ఏరియాలో ఇష్టానుసారంగా యథేచ్ఛగా అడవుల్ని కొట్టేయడం, ఇవన్నీ కూడా ఇష్టానుసారంగా చేసే పరిస్థితి. చాలా అడవులు అడవులు ఖాళీ చేసే పరిస్థితికి వచ్చారు. ఒకటి రెండు కాదు, చాలా ఉన్నాయి. రవ్వల కొండ ఉంది కర్నూలులో, బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశాడు అక్కడ, దాన్ని కొట్టేశారు. అంటే ఏమి ఒక హిస్టారికల్ ప్లేసు, దీని జోలుకు పోకూడదని కూడా లేదు, దాన్ని కూడా కొట్టేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, ఇక్కడ మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ యాభై ఎనిమిది ఎకరాలు పది పదకొండు ఈ డివిజన్లో ఇష్టానుసారంగా చేశారు. తర్వాత కోర్టు పోయి మన వాళ్ళు ఇది చేసే పరిస్థితి. ఇంటి ఎన్జీటీ అయితే ఐదు కోట్లు ఫైన్ కూడా వేశారు. నెక్స్ట్, ఇది రిషికొండ.